బస్సు అన్నాడు బస్సు టికెట్ బస్సు నాలుగు బా అప్పుడైతే పది బస్సులు వేసేది మంచిగా టికెట్ పెట్టి ఇప్పుడు పిరి బస్సు అంటే నాలుగు బస్సులు వేస్తే కొట్టుకుంటారు ఆడ సీట్లు దొరకతలేదు ఆ మొగ్గు డబ్బులు పెట్టుకుని ఆడలు పిరి ఎక్కుడు ఆ మొగోళ్ళు అయితే మరి పైసలు పెట్టిన అయితే ఉండాలి కదా వాళ్ళకు లేదు మాకు మా గురించి పెట్టిన మాకే సీట్ దొరుకుతుంది కోటీశ్వరాలే అక్కడ తింటాను ఏడున్నది కోటి కోటి ఇచ్చి పిరాలైతే ఇలా కూర్చుంటామా ఏం పరిపాలన లేదు ఏం లేదు అన్ని ఫిరం అవుతున్నాయి అయ్యా నిన్ను కొట్టి నన్ను పెట్టుడు నన్ను కొట్టి నిన్ను పెట్టుడు అవుతుంది ఏం బాగాలేదు సన్న బియ్యం వస్తానే కానీ మొత్తం కంచి పడుతుంది మంచిగా అయితే లేవు అంత ఉసుకే ఉంది అందులో మా ఆయనది నన్ను అయితే ఉసుక బియ్యం పెడతావు ఆయన ఇచ్చినంత మాత్రాన మీటేత లతోంది అయ్యా ఏం చేయాలి ఉసుకొత్త ఇరవై ఐదు వందలు లేవేమి గ్యాస్ మాకు గ్యాస్ సూతస్తలేదు ఫ్రీ కరెంట్ వీడు అత్తనే లేదు ಮಹಿಳೆ ಓಟ್ಲೈತ್ತೇ ಮೇಲೆ ಇರಲೇ ಐದು ಗ್ಯಾಸ್ ರೇ ನ మరి ఎట చేస్తాడు చెప్పు ఇరవై ఐదు వందల అది లేదా మహిళలకు బస్సు పోతే బస్సు కొట్టుకోవడత మళ్ళా అది కోటేశ్వరం ఎట చేస్తాడు చెప్పు బియ్యం ఇస్తే గట్లాంటి బియ్యం ఇయ్య బట్టి కరెంటు మొన్న అయితే కరెంటు గాలిదవరం వస్తే కేసీఆర్ ఉన్నప్పుడు ఒక్కసారి కరెంటు పోలే మా ఇంట్లో ఓంబత్త లే నేను ఇంతవరకు మొన్న కరెంటు పోతే పచ్చిన అలడిచ్చింది అలడిచ్చిన అదేనా చిన్నపిల్లలు ఉంటారు బాలంతలు ఉంటారు ఎన్ని ఉంటాయి అన్ని చూసుకోవాలి కదా ఆయన మళ్ళీ గెలవాలంటే మంచి పనులు చేయాలి ఏడు చేస్తాం దొక్కాడుతాను ఇవన్నీ చేస్తాడు మళ్ళీ అప్పు చేసి పెడితే మనం కట్టాలని బాధ లోకానికి బాధ ఉండదా అట్లా భయం లోకానికి ఏడు వస్తే ఇది వరకే కరెన్ వచ్చి ఇది వచ్చి అది వచ్చి బాధలు బాధలు ఉన్నాం పంటలు వండక ఎంత గోస పడతాం డబ్బులు ఏడెత్తారు అన్నడు మంది ఏమే కానీ పెళ్లి సంబరం కానీ పెళ్ళి సంబరం లేదు ಮಾಂದಮೆ, ಕಾಲಿ ಏದೇದು